ఇవాళ ఈ రాష్ట్రంలో లక్షలాది మంది నిరుద్యోగుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వము ఏ హామీలు అయితే నెరవేరుస్తానే ఆత్మసాక్షిగా ప్రకటించిందో అవి నెరవేర్చకుండా బీఆర్ఎస్ ప్రభుత్వం ఓటమి కారణమైన నిరుద్యోగులు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది అనేటువంటి ప్రత్యేకమైనటువంటి ఆలోచనతో ఉన్న క్రమంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయం చేయకపోతే ఇవాళ ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా ఓయూజేఏసీ నాయకులు మోతీలాల్ నాయక్ ఇవాళ ఉస్మానియా గడ్డ నుంచి ఓయూ బిడ్డగా లక్షలాది మందికి అండగా వచ్చి ఇవాళ 5 నుంచి 6వ రోజు ఈరోజు నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, ఈ లక్షలాది మంది పేద పేద నిరుద్యోగులందరికీ కూడా న్యాయం జరగాలని ఒక డిమాండ్ తోటి ఇవాళ ఈ మన ముందుకు వచ్చి అమర నిరాహార దీక్ష చేస్తున్నాడు. ఇవాళ గాంధీ హాస్పిటల్ ఒక ఆమె చనిపోయింది. ఇంకొక ఆమె చనిపోవడానికి ఆమెకి ఈసీజీ హార్ట్ కిందికి మీదకి కొడుతున్నారు, శ్వాస ఆడతలేదు, క్రిటికల్గా ఉందని చెప్తా ఉన్నారు. అంటే ఇంతమందిలో మీ లక్షలాది మంది నిరుద్యోగుల కోసము గొంతెత్తుతూ గలమెత్తుతున్న ప్రాణం పోయినా పర్వాలేదు లక్షలాది మందికి న్యాయం జరగాలనే డిమాండ్తోని మోతీలాల్ తీసుకుంటున్న ఈ నిర్ణయం చాలా హర్షించదగ్గది. కాబట్టి రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులారా, మీరు తినండి, పండండి, చదవండి, కానీ మీ హక్కుల కోసం పోరాటం చేస్తున్న మోతీలాల్ గారికి మీరు ఎక్కడున్నా అక్కడ ఒక స్పందన చేయండి. లైబ్రరీలకు అతుక్కొని మీకు పుస్తకమే ప్రపంచంగా భావించడం కాదు, రేపు మీకు పెళ్ళిళ్ళైనా పిల్లలున్నా ఒక పోరాటం, జీవితమే ఒక పోరాటం కదా. అటువంటిది మీకోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడ్డ వాళ్ళ కోసము నువ్వు నిలబడ్డ దగ్గర నీ హక్కును ప్రకటించు. మోతీలాల్ అన్నకు నేను ఇవాళ మద్దతు ప్రకటిస్తున్నా. నువ్వు నిలబడు, ఒక ప్లకార్డ్ పట్టుకో, ఒక బ్యానర్ పట్టుకో, ఒక మోకరిల్లు మోకాళ్ళ మీద ఏదో ఒక ప్రజాస్వామ్య పద్ధతుల్లో డిస్టర్బెన్స్ లేకుండా నీ హక్కును నువ్వు ప్రకటించు. అశోక్ నగరు, దిల్సుఖ్ నగరు, అమీర్పేట, ఈ రాష్ట్రంలో ఉస్మానియా యూనివర్సిటీ, ఈ రాష్ట్రంలో నలుమూలలో ఉండేటువంటి లక్షలాది మంది నిరుద్యోగులు ఎంతమంది అండి, ఎన్ని పోరాటాలు చేసి గవర్నమెంట్ని ఓడగొట్టాం బీఆర్ఎస్ని, ఎంత పోరాటం చేసినాం, ఎన్ని ఉద్యమాలు చేసినాం, ఎన్ని ఉద్యమాలు చేసినా, ఎన్ని పోరాటాలు చేసినా మళ్ళీ మళ్ళీ మన జీవితం ఇదేనా, ఇక బతుకు మొత్తం పోరాటమే అనుకున్నప్పుడు ఆ పోరాటం అనేది రాజకీయ పోరాటంగా మలిచినప్పుడు మన కోసం మనకు హామీలు ఇచ్చిన వాళ్ళకి గల్లెలు పట్టేటువంటి అవకాశం మళ్ళీ వచ్చింది. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వము ఇవాళ ప్రభుత్వంలోకి వచ్చినాక మేము చేస్తామన్నది కదా, చేస్తామన్నప్పుడు చేయాలి. కానీ ఆ మోతీలాల్ నాయక్ లాంటి వాళ్ళు అమర నిరాహార దీక్ష ఎందుకు చేయాలి? అశోక్ సార్ లాంటి వాళ్ళు అమర నిరాహార దీక్ష ఎందుకు చేయాలి? కాబట్టి ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఏఐఎస్ఎఫ్గా మేము సంపూర్ణ మద్దతు తెలియపరుస్తా ఉన్నాం. అవసరమైతే వేలాది మందితో ఉస్మానియాను మరో యుద్ధ రణరంగంగా మార్చడానికి సిద్ధం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదా ఇంటెలిజెన్స్ వాళ్లకు, ఇక్కడున్న పోలీసు వాళ్లకు, ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళకు అందరికి కూడా తెలుసు. ఇవాళ నేనే కాదు ప్రతి ఒక్కరు కూడా ఓయూ గడ్డ నుంచి ఎవరెవరైతే క్రియాశీలకంగా పోరాటం చేసి కేసీఆర్ గవర్నమెంట్కు ఓటమి కారకులయ్యారో వాళ్ళందరి యొక్క డీటెయిల్స్ రేవంత్ రెడ్డి సార్ దగ్గర ఉంటాయి. రేవంత్ రెడ్డి సార్ దగ్గర ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ ఎస్బీ వాళ్ళ దగ్గర ఉంటాయి, ఐబీ వాళ్ళ దగ్గర ఉంటాయి, ఎస్ఓటి వాళ్ళ దగ్గర ఉంటాయి, ప్రతి వాళ్ళ దగ్గర ఉంటాయి. మళ్ళీ చెప్తున్నాం, ఇక్కడ మేము వస్తున్నాము, ఇంటెలిజెన్స్ వాళ్ళు ఎవరో నేను ప్రతి ఒక్కరిని గుర్తుపట్టగలుగుతా. డిపార్ట్మెంట్లో నెల్లాళ్ళు పోరాటం చేసి ఎంత ఉద్యమ ఫలాలను లక్షలాది మంది నిరుద్యోగులకు ఎంత ఇచ్చినామో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి కూడా తెలుసు. కాబట్టి మీరు ఎంతమంది ఇంటెలిజెన్స్లను పెట్టినా, ఎంతమంది పోలీసులను పెట్టినా, ఎంతమందిని కేసులు పెట్టి బెదిరిస్తామని చెప్పినా కూడా ఇవాళ మా హక్కుల కోసం మేము గొంతెత్తేటువంటి ప్రయత్నం చేస్తాం. ఇవాళ ఎందుకు ఈయనకి ఈ బాధ? నవ యవ్వన ప్రాయుడు, మంచిగా ఏదైనా జాబ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది, లేకపోతే విద్యార్థి నాయకుడు కాబట్టి మంచి పరిచయాలు ఉన్న కాలం ఇది. ఈ సందర్భంలో మీ అందరి కోసం తన ప్రాణం పోయినా ఈ లక్షలాది మందికి న్యాయం జరగాలని మోతిలాల్ తీసుకుంటున్నటువంటి ప్రతి నిర్ణయం ఒక దూరదృష్టి కలిగింది, ఒక ప్రజాస్వామ్య మద్దతు కలిగింది. కాబట్టి మీరు ఒక్కసారి మోతిలాల్ యొక్క అమర నిరాహార దీక్షను కొంచెము చూసేటువంటి ప్రయత్నం చేయండి రేవంత్ రెడ్డి గారు. లేకపోతే స్థానిక సంస్థలు ఎంపీటీసీ, జెడ్పీటీసీతో పాటు మళ్ళా ఒక ప్రజా ఉద్యమం రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే శ్రీలంకలో మహేంద్ర రాజపక్సే 30 సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయాలలో కూడా ప్రజలకు విసుగెత్తి వేషాలేస్తే దేశాంతరాలు తరిమి బంకర్లో దాచుకున్న బంకర్లకి ఎల్లగొట్టినటువంటి చరిత్ర ఉంది. కాబట్టి అటువంటి చరిత్ర ఈ తెలంగాణ గడ్డం నుండి, తెలంగాణ రాష్ట్ర ప్రజల నుంచి మీరు మరో పోరాటానికి నాంది పలికే ప్రయత్నం చేస్తే మీ ప్రభుత్వం కూలిపోయే ప్రమాదం ఉంటుందని ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఏఐఎస్ఎఫ్ మధ్య తెలియపరుస్తూ, మోతీలాల్ ప్రాణాలు దక్కాలంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ నిరుద్యోగుల పక్షాన ఏదో ఒక సదా మంచి నిర్ణయం తీసుకునేటువంటి ప్రయత్నం జరగాలని ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తా ఉన్నాను.